హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా మీరైతే తప్పకుండా వీడియో చూస్తున్న మిత్రులందరూ వీడియోని లైక్ చేసి వీడియోని చూడండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులందరూ, అదేవిధంగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మీకు తెలిసినటువంటి వాట్సాప్ గ్రూప్లలో కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్తో పాటు రాబోయే టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్కి లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. గత టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్ ఫ్రీగా అందించడం జరిగింది. నెక్స్ట్ రాబోయే టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన కూడా అన్ని రకాల free PDF notes and materials మీకు మేము అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. రైట్ మిత్రమా, మీరు ఈ విషయాన్ని అయితే గమనించే ప్రయత్నం చేయండి. మీకు అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు మేము అందించే ప్రయత్నం చేస్తాము. మీరు తప్పకుండా మీకు కావాలి అని అనుకుంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు తెలిసినటువంటి మిత్రులకు కూడా చెప్పే ప్రయత్నం చేయండి. మీకు ఇక్కడ ఫ్రీగా అందించబడతాయి. అదేవిధంగా మీరు మన యొక్క Zafar Education channel, Zafar Education WhatsApp గ్రూప్ల గురించి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఒక్కరికే రెండు పోస్టులు రావు. ఇది చాలా గుడ్ న్యూస్ అని చెప్పాలి. చాలామంది డిఎస్సి అభ్యర్థులు, ఎడ్జ్లో ఉన్న అభ్యర్థులకు చాలా మంచి వార్త అని చెప్పాలి, చాలా మంచి న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే కొద్దిగా వాళ్ళకి ఎడ్జ్లో ఉన్న మిత్రులు చాలామంది ఫోన్ చేశారు. 0.5 తోటి మిస్ అవుతుంది సార్, 0.1 తోటి మిస్ అవుతుంది, మీకు తెలిసినట్టు వారికి ఫోన్ చేసి చెప్పండి సార్, అటెండ్ మన వెరిఫికేషన్కి అటెండ్ కాకండి అని నాకు చాలామంది అలా డ్యూయల్ పోస్ట్ వచ్చిన అభ్యర్థులకు ఈ విషయాన్ని నేను ఆల్రెడీ చెప్పాను క్లియర్ కట్గా. నీకు ఆల్రెడీ ఒక జాబ్ వస్తుంది సార్, వారి యొక్క ర్యాంక్ అవి చెప్తే నేను చెప్పాను, మీకు ఈ జాబ్ వస్తుంది, ఒక జాబ్ని వదులుకోండి అని స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. అలా చాలామంది అటెండ్ కాలేదు. అటెండ్ కాకుండా డిఓ ఆఫీసుల నుండి అందరికీ కాల్ చేయడం జరిగింది, రెండు పోస్టులకు సెలెక్ట్ అయిన వాళ్ళ. మీరు ఒకవేళ చేసుకోకపోతే తప్పకుండా అందరూ కూడా రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే డిఓ ఆఫీస్ నుండి రెండు పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు కాల్స్ రావడం జరిగింది. మీరు వచ్చి ఒక దానికి డిక్లరేషన్ ఇవ్వాలని వచ్చింది. ప్రతి ఒక్క అభ్యర్థి నిన్న కొందరు వెళ్ళి డిక్లరేషన్ చేశారు, కొందరికి రేపు రమ్మని కూడా చెప్పారు, డిక్లరేషన్ ఇవ్వండి అని ఏదో ఒక జాబ్కి సంబంధించి 1:3లో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు. రైట్, ఇది చాలా మంచి పని చేస్తున్నారు విద్యాశాఖ వారికి. ఈ విషయంలో మాత్రం నిజంగా విద్యాశాఖ వారు మంచి నిర్ణయం తీసుకున్నారు. రెండు పోస్టులు బ్యాక్లాగ్ లేకుండా చేస్తున్నారు. రెండోది ఏంటంటే తొలుత స్కూల్ అసిస్టెంట్ విభాగంలో 1:1 నిష్పత్తిలో జాబితా విడుదల చేస్తున్నారు, తర్వాత ఎస్జిటి జాబితా చేస్తున్నారు. సో ఇది కూడా చాలా బెటర్. ఫస్ట్ వాళ్ళకి ఇస్తారు, వాళ్ళ లిస్ట్ వచ్చిన తర్వాత అదే రోజు మనకు ఎస్జిటి జాబితా కూడా వస్తుంది. కానీ ఇక్కడ ప్రిపరేషన్ చేసేటప్పుడు ఎట్లా అంటే ఫస్ట్ ఎస్ఏ వాళ్ళది 1:1 ప్రిపేర్ చేస్తారు, తర్వాత ఎస్జిటి వాళ్ళది చేయడం అనేది జరుగుతుంది. సో మనకు 7th evening వరకు ఆల్మోస్ట్ అందుబాటులో వస్తాయన్నీ. ఇక్కడ ఒక ఎడ్జ్లో ఉన్న అభ్యర్థులందరికీ ఈసారి మళ్ళీ జాబ్లో మీరు ఉండబోతున్నారు. దాన్ని మాత్రం మీరు గమనించే ప్రయత్నం చేయండి. రైట్, ఇక్కడ దాంతోపాటు ఇక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించిన పోస్టులు కానివ్వండి, స్పోర్ట్స్లో ఉన్నటువంటి ఎవరైనా అభ్యర్థులు లేకపోతే ఆ యొక్క పోస్టులని ఓపెన్లో కలపాలని జియోలో మెన్షన్ చేయడం జరిగింది. రైట్, ఇక్కడ నోటిఫికేషన్లో కూడా మెన్షన్ చేశారు. కాబట్టి ఎక్స్ సర్వీస్ మ్యాన్ పోస్టులు కావచ్చు అండ్ స్పోర్ట్స్కి సంబంధించిన క్యాండిడేట్స్ లేని ఎడల ఈ యొక్క పోస్టులను ఓపెన్ కేటగిరీలో కలపడం ద్వారా అలా కొంతమందికి కూడా జాబ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సో అది కూడా చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దాదాపుగా విద్యాశాఖ అధికారులు నోటిఫికేషన్ ప్రకారమే ఆ రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. సో దాని ఆధారంగా తప్పకుండా ex service man and sports లేని అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఆ యొక్క పోస్టులను ఓపెన్ కేటగిరీలో కలపడానికి అవకాశం అవుతుంది. దాదాపుగా కలిపే అవకాశం ఎక్కువగా ఉంది మిత్రమా. దీన్ని మీరు గమనించే ప్రయత్నం అయితే చేయండి. చాలామంది అభ్యర్థులు నాకు ఫోన్ చేశారు, సార్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఓపెన్లో కలపమని చెప్పండి సార్, నాకు జాబ్ వస్తుంది అని చెప్పారు. సో ఈ విషయం ఆల్రెడీ చాలా మందికి చెప్పడం కూడా జరిగింది. సో ఈ యొక్క విషయాన్ని నేను 1:3 లిస్ట్ వచ్చిన కానుండి ఈ విషయం చెప్తున్నాను, ఎక్స్ సర్వీస్ మ్యాన్ గురించి ఓపెన్లో కలుపుతారని. సో మనకు తప్పకుండా కలిపే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. రైట్, ఇక్కడ ఒకసారి మనము చూసే ప్రయత్నం చేద్దాం. డిఎస్సి అభ్యర్థులు స్కూల్ అసిస్టెంట్, సెకండరీ గ్రేడ్ పోస్టులో ఏదో ఒకదానికి ఎంపిక అయ్యేలా పాఠశాల విద్యాశాఖ చర్యలు చేపట్టింది. ఇటీవల డిఎస్సి ఫలితాలు వెల్లడి కాగా వందల మంది అభ్యర్థులు 2-3 పోస్టులకు ఎంపిక అవుతున్న పరిస్థితి నెలకొంది. వారు ఏదైనా ఒక దాంట్లో చేరితే మళ్ళీ వందల సంఖ్యలో పోస్టులు ఖాళీగా ఉంటాయి. ఈ పరిస్థితి నివారించేందుకు తొలుత ఎస్ఏ విభాగంలో 1:1 నిష్పత్తిలో జాబితా విడుదల చేస్తామని విద్యాశాఖ అధికారులు అయితే తెలిపారు. ఆ తర్వాత ఎస్జిటికి ఎంపికైన వారికి ఇస్తామన్నారు. మొదటి జాబితాలో ఉన్న వారెవరైనా రెండో దానిలో ఉంటే ఆ పేరును తొలగించి తర్వాత మెరిట్లో ఉన్న వారిని పేరు చేరుస్తామని స్పష్టంగా చెప్పడం కూడా, ఆ మేరకు ఆ సాఫ్ట్వేర్ని కూడా సిద్ధం చేశామని క్లియర్గా వారు చెప్పారు. కాబట్టి సాఫ్ట్వేరే ఉంటుంది కాబట్టి అది ఇద్దరు పేర్లు ఉంటే సేమ్ నేమ్ తోటి ఉంటే అంటే వాళ్ళకు ఐడెంటిఫై అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఆ పేరుని తీసేసి నెక్స్ట్ మెరిట్లో ఉన్న వారికి ఎస్జిటిలో సెలెక్ట్ కావడం అనేది జరుగుతుంది. ఇది ఒక్కటి చూసుకున్నట్లయితే ఇక్కడ నెక్స్ట్ డిఎస్సిలో స్థానికత కలకలం. రైట్, ఇక్కడ చాలా మంది చేశారని అనట్లేదు, కొంతమంది అయితే చేస్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే హార్డ్ వర్క్ చేసి న్యాయంగా ఉన్నటువంటి అభ్యర్థులకైతే నష్టం జరుగుతుంది. కొంత ఇంటెలిజెన్స్ ఉపయోగించి వారి యొక్క తెలివి ఉపయోగించి కొందరు తీసుకుంటున్నా దానివల్ల కరెక్ట్ అభ్యర్థికి నష్టం అనేది జరుగుతుంది. కాబట్టి సో డిఎస్సిలో స్థానికత కలకలం ఏం చేస్తున్నారంటే చూడండి ఒకసారి. డిఎస్సి 2024 ఫలితాలు ఎంపికైన అభ్యర్థులు ఉపాధ్యాయ కొలువు ఎలాగైనా సొంతం చేసుకోవాలని దొడ్డిదారిగా ఎంచుకోవడం కలకలం రేపుతుంది. స్థానికతను నిరూపించుకునేందుకు తప్పుడు ధృవపత్రాలు సమర్పించడమే ఇందుకు నిదర్శనం. ఆదిలాబాద్ డైట్ కళాశాలలో 3 రోజుల డిఎస్సికి ఎంపికైన పలు అభ్యర్థులు ధృవపత్రాల పరిశీలన నకిలీలు వెలుగు చూడటం చర్చనీయాంశంగా మారింది. సమయం తక్కువగా ఉండడంతో అధికారులు ఫిర్యాదులపై నామమాత్రం విచారణతో మమ అనిపించడం అర్హులైన అభ్యర్థులకు కలవరానికి గురి చేస్తుంది. రైట్. చాలామంది ఫేక్ సర్టిఫికేట్స్ కానివ్వండి, ఇలా స్థానికత లేకుంటే స్థానికతంగా బోనఫైడ్ తీసుకోవడం కానివ్వండి, ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే కరెక్ట్గా ఉన్న అభ్యర్థికి, అర్హులైన అభ్యర్థులకు జాబ్స్ అనేటివి మిస్ అవుతున్నాయి. కాబట్టి దీనికి తప్పకుండా మీ యొక్క డిస్టిక్లో ఇలాంటి పరిస్థితులు ఉంటే, తప్పుడు ధృవపత్రాలు ఉన్నాయని మీ యొక్క ఎవరికన్నా డిఎస్సి అభ్యర్థులకు తెలిస్తే మీరు మీ యొక్క కలెక్టర్కి కంప్లైంట్ చేయండి. ఎందుకంటే డిఎస్సి డిస్టిక్ సెలక్షన్ కమిటీకి చైర్మన్గా కలెక్టర్ గారు ఉంటారు కాబట్టి ఈ యొక్క విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. తప్పకుండా ఎంక్వైరీ అనేది చేస్తారు. సో ఆ యొక్క విషయాన్ని కంప్లైంట్ వచ్చినటువంటి అభ్యర్థిని ఆపి ఆ యొక్క ఎంక్వైరీ చేసిన తర్వాత ఇవ్వడం కూడా జరుగుతుంది. దాన్ని మీరు గమనించండి. తప్పకుండా మీరు డిఓలకు కంప్లైంట్ ఇవ్వడం ద్వారా వాళ్ళు చర్యలు తీసుకోకపోవచ్చు. కాబట్టి కలెక్టర్కి ఇచ్చే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, 1 నుంచి 7వ తరగతి వరకు ఎప్పుడైతే 4 సంవత్సరాలు చదివి ఉంటారో ఆ జిల్లాను స్థానికతగా పరిగణిస్తారు. ఉన్నత చదువుల నిమిత్తం ఎక్కడెక్కడో చదివిన వారు తాము ఇదే జిల్లా వాసులమని నకిలీ ధృవపత్రాలు తీసుకొస్తున్నారు. దీనికి తోడు జిల్లా మహారాష్ట్ర సరిహద్దు కలిగి ఉండడంతో చాలామంది అక్కడి వారు ఇక్కడికి వలస వచ్చి మైనర్ మాధ్యమాల్లో ఉద్యోగాలను నకిలీ పత్రాలతో దక్కించుకోవాలని పక్కదారి పడుతున్నారని ఆరోపణలు అయితే ఉన్నాయి. 20 లక్షలు ఇస్తాం. డిఎస్సికి ఎంపికైన మొదటి వరుసలో ఉన్న అభ్యర్థి ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగంలో కొనసాగుతున్నాడు. 1:3 ప్రాతిపదికన అభ్యర్థులను ఎంపిక చేయడంతో ప్రభుత్వ ఉద్యోగం కలిగిన అభ్యర్థి సర్టిఫికేట్ల పరిశీలన గైర్హాజరైతే తమ ఉద్యోగం వస్తుందని భావించి మరో అభ్యర్థి ఏకంగా 15 నుంచి 20 లక్షలు ఇచ్చేందుకు బేరసారాలు చేసిన సదరు అభ్యర్థి సున్నితంగా తిరస్కరించడం జరిగింది. రైట్, ఇలాంటివి జరిగినాయి. సో మా మిత్రునికి ఒకరికి ఫోన్ చేయడం కూడా జరిగింది. ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి అంటే ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ఇంకో ఉద్యోగానికి సెలెక్ట్ అయిన వారు కాబట్టి దాదాపుగా వాళ్ళు వదులుకోరు, వాళ్ళ ఇష్టంతో ఇటు సైడ్ వచ్చి ఉంటారు కాబట్టి సో వాళ్ళు అదే ఉద్యోగాన్ని ఎంచుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్న గురుకులాలు, కానిస్టేబుల్స్, పంచాయతీ కార్యదర్శులు ఇలాంటి దగ్గర నుండి కొన్ని వందల మంది మళ్ళీ టీచర్ జాబ్కి వచ్చారు. గురుకుల డిఎల్ చేస్తున్న ఒక అభ్యర్థి స్కూల్ అసిస్టెంట్ వస్తే స్కూల్ అసిస్టెంట్ వచ్చారు డిఎల్ వదిలేసి అంటే మీరు అర్థం చేసుకుని ఎంతమంది వస్తున్నారు టీచర్ ఈ యొక్క స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి జాబ్ కోసం. నెక్స్ట్ ఇక ఇటు మన మిగతా చూసుకున్నట్లయితే పోలీస్ కానిస్టేబుల్ ఎంత ఎస్జిటికి సెలెక్ట్ అయితే ఎస్జిటికి వచ్చేసారు. గురుకుల వాళ్ళు, మన పంచాయతీ కార్యదర్శి, కొంత ఎస్జిటి మిత్రులు 2017లో ఎంపికైన మిత్రులు కూడా వాళ్ళ సొంత జిల్లాకు రావడం కోసం మళ్ళీ డిఎస్సి రాశారు. డిఎస్సి రాసి వాళ్ళ సొంత జిల్లాలో జాబ్ కొట్టిన మిత్రులు కూడా ఉన్నారు. ఇంకా ఇక్కడ నెక్స్ట్ చూద్దాం. ఇక నకిలీవన్నీ తేలిగితే ఉద్యోగం ఊడుతుంది. రైట్, ఇది ఎప్పుడు తెలియాలి? ఫస్టే తెలుసుకోవాలి. అభ్యర్థులు సమర్పించిన ధృవపత్రాలు నకిలీవని తేలితే వారిని ఉద్యోగం నుంచి తొలగించడంతో పాటు క్రిమినల్ కేసులు నమోదవుతాయని డిఎస్సి ధృవపత్రాల రాష్ట్ర పరిశీలకుడు ఎం సోమిరెడ్డి స్పష్టం చేశారు. ఒకవేళ ప్రస్తుతం ఎంపికై నియామక పత్రం పొందిన విచారణ అనంతరం ఉద్యోగానికి అనర్హుడుగా ప్రకటిస్తాం. అభ్యర్థులు తప్పుడు మార్గంలో నకిలీ ధృవపత్రాలు సమర్పించిన భవిష్యత్తును నాశనం చేసుకోవచ్చని హితవు పలికారు. రైట్, మీరు జాబ్లో అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత క్రిమినల్ కేసు పెట్టి అతను తీసేస్తారు. మరి నెక్స్ట్ మెరిట్లో ఉన్న అభ్యర్థికి నష్టం జరుగుతుంది కదా. మరి నెక్స్ట్ మెరిట్లో ఉన్న అభ్యర్థికి ఇప్పుడు జాబ్ ఇస్తారంటే ఇవ్వరు, అది బ్యాక్లాగ్ అవుతుంది.
ఇతని మీద విచారణ జరగడానికి దాదాపుగా 1 ఇయర్ 2 ఇయర్ పడుతుంది వీళ్ళకు. 2 ఇయర్స్ తర్వాత విచారణ చేసి అతను తీసేసిన నష్టపోయినటువంటి అభ్యర్థికి న్యాయం ఎవరు చేస్తారు? కింద మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థి ఫేక్ సర్టిఫికేట్తో జాబ్ అపాయింట్మెంట్ ఇచ్చారు. ఆ అభ్యర్థి లేకపోతే నెక్స్ట్ ఉన్న మెరిట్ వానికి జాబ్ వస్తుంది, కరెక్ట్ అర్హులైన అభ్యర్థికి. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? కాబట్టి ఇలాంటి తప్పుడు ధృవపత్రాలు ఉన్నవారికి ఫస్టే ఎంక్వైరీ పర్ఫెక్ట్ చేసి వాళ్ళని ఆపి వాళ్ళని అపాయింట్మెంట్, కంప్లైంట్ వచ్చింది కాబట్టి ఆపండి, కంప్లైంట్ వచ్చింది కాబట్టి ఆపి ఒక 1 డేలో ఒక చేసుకోవచ్చు, ఎంఆర్ఓ ద్వారా కావచ్చు, తెలుసుకుంటే అది తెలిసిపోతుంది కరెక్టా కాదా అనేది. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు చాలా ఫేక్ సర్టిఫికేట్ తీశారు. చాలామంది ఈడబ్ల్యూఎస్కి అర్హులు కాకపోయినా ప్రతి ఒక్క అభ్యర్థి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీశాడు. సో అవన్నీ ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ అమ్మాయి అపాయింట్మెంట్ ఇచ్చాక 1 ఇయర్ ఎంక్వైరీ చేసి తీసేస్తే ఇక్కడ మెయిన్ ఏంటంటే అర్హులైన అభ్యర్థి ఆల్రెడీ నష్టపోతున్నాడు. నష్టపోవడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ కూడా నష్టపోతుంది, ఒక లైఫ్ వేస్ట్ అవుతుంది కదా. కాబట్టి తప్పకుండా మీ దృష్టిలో ఉంటే ఇలాంటి చెప్పండి, నెక్స్ట్ మెరిట్లో వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూడండి, ఒకటి మీకు రిజిస్టరు, ఇటు ఒక లెటర్ కనిపిస్తుంది. సో రిజిస్టర్లో పేరు కొట్టేసి ఉన్నట్లు చెప్తున్నారు. రిజిస్టర్లో తండ్రి పేరు మార్చారు. మరాఠీ మాధ్యమంలో డిఎస్సి ఎస్జిటి విభాగంలో అభ్యర్థిని ఎంపికైంది. ఆదిలాబాద్ పట్టణంలో ఓ ప్రభుత్వ పాఠశాలలో చదివినట్లు ఆమె సమర్పించిన పత్రాలు నకిలీవని, అసలు ఆమె మహారాష్ట్రలో చదివినట్లు మరో అభ్యర్థి ఫిర్యాదు చేశారు. స్పందించిన DO పాఠశాల విద్యాశాఖ పాఠశాలల నుంచి రిజిస్టర్ తెప్పించి పరిశీలించాలని స్పందించి సిబ్బందిని పురమాయించారు. కానీ సదరు అభ్యర్థి ఇంటి పేరు, తండ్రి పేరు కొట్టివేసినట్లు కూడా ఉంది. కాబట్టి ఇగో ఇది విషయం. నెక్స్ట్ ఇక్కడ కూడా చూడండి, ఒక పాఠశాలలో 2 పత్రాలు, ఒకటే పాఠశాలలో. డిఎస్సి ఎంపిక జాబితాలో చోటు దక్కించుకున్న ఓ అభ్యర్థి ఎస్జిటి కేటగిరీలో మొదటి ర్యాంక్ సాధించుకున్న ఉట్నూరులో తాను చదివిన ప్రైవేట్ పాఠశాల పేరిట జారీ చేసిన 2 బోనాఫైడ్ పత్రాలు దరఖాస్తుకు జత చేసింది. వాటిని చూసి పరిశీలక బృందాలు సభ్యులు అవాకై రెండింటిలో అడ్మిషన్ నంబరు, పుట్టిన తేదీ, తండ్రి పేరు తప్పులు గుర్తించారు. ఇదేంటని ప్రశ్నిస్తే సదరు అభ్యర్థిని ఆ పత్రాలు తప్పుగా ఉన్నాయని వెంట తెచ్చుకున్న మరో పత్రాన్ని సమర్పించారు. ఈ విషయం తెలిసిన మరో అభ్యర్థి అధికారులకు ఫిర్యాదు చేసి మొదటి ర్యాంకు బోనాఫైడ్లను మరోమారు పరిశీలించాలని విన్నవించారు. రైట్, ఇక్కడ తప్పకుండా డౌట్ ఉంటే కంప్లైంట్ చేయండి. మీరు కంప్లైంట్ చేసేది కలెక్టర్కి చేయండి, కలెక్టర్ అడిషనల్ కలెక్టర్లకు కంప్లైంట్ చేయండి. ఆ ఫిర్యాదు అనేది మీరు ఫిర్యాదు అనేది అక్కడ డిఓలకు చేస్తే వాళ్ళు చేయరు, గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ చూడండి, టీచర్ ఉద్యోగం కోసం దొడ్డిదారి ప్రయత్నాలు, అర్హత లేకున్నా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకొస్తున్న క్యాండిడేట్లు ఆఫీసర్లకు ఫిర్యాదు. ఈ మనకు మెదక్లో జరిగింది. ఇది మెదక్లో వాళ్ళు అడిషనల్ కలెక్టర్ కంప్లైంట్ ఇస్తే ఆపేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఆసిఫాబాద్ డిస్టిక్లో కూడా ఒకటి జరిగింది. అంటే బీసీ క్యాండిడేట్ కొందరు ఈడబ్ల్యూఎస్ ఇస్తారు, కొన్ని అర్హులు కాకపోయినా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ చాలామంది ఇచ్చారు. సో అలాంటి వారి మీద కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు కొంతమంది అభ్యర్థులు. నెక్స్ట్ వాళ్ళు వెళ్ళిపోతే వీళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉన్న అభ్యర్థులు అయితే రైట్, తప్పకుండా తప్పు ఉంటే దొడ్డిదారిన తప్పుడు దారిలో సర్టిఫికేట్ తీసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరున్నా తప్పకుండా కంప్లైంట్ చేయండి. ఎందుకంటే మనం కష్టపడి అర్హులుగా ఉండి వేస్ట్ కదా వాళ్ళు అట్లా వచ్చి జాబ్ కొట్టడం ద్వారా. కాబట్టి నేను తప్పకుండా మీరు కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేయండి. టీచర్ ఉద్యోగం సంపాదించేందుకు కొందరు దొడ్డిదారి ప్రయత్నాలు చేస్తున్నారు. అర్హత లేకుండా తహసీల్దార్ ఆఫీసుల నుంచి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు సంపాదించి వాటి ఆధారంగా ఉద్యోగాలు పొందే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని గమనించిన మిగతా క్యాండిడేట్లు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. ఇటీవల వెలువడిన డిఎస్సి ఫలితాల్లో 1:3 కింద ఎంపికైన అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగుతుంది. మెదక్ జిల్లాలో ఈడబ్ల్యూఎస్ కింద 13 పోస్టులు ఉండగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం 39 మంది పిలిచారు. వీరిలో హవేలీ ఘనపూర్ మండలానికి చెందిన ప్రభుత్వ ఉద్యోగాల భార్యలైన ఇద్దరు మహిళా క్యాండిడేట్లు అర్హత లేకున్నా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు సంపాదించి వాటిని సమర్పించారు. ఈ విషయాన్ని గమనించిన మెదక్కు చెందిన నిఖిత, రేగోడుకు చెందిన నరేష్ అడిషనల్ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. చూడండి, కలెక్టర్కే ఫిర్యాదు చేయాలి. చేస్తే అర్హత లేకుండా దొడ్డిదారిన ఉద్యోగాలు పొందే ప్రయత్నం చేస్తున్నారని, వారి వద్ద నిజమైన అర్హులు ఉద్యోగాలు కోల్పోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆఫీసర్లు స్పందించి న్యాయం చేయాలని, లేదంటే లీగల్గా ప్రొసీడ్ అవుతామని స్పష్టం చేశారు. ఈ విషయంపై DO వివరణ కోరగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ విషయంలో ఇద్దరు అభ్యర్థుల ఫిర్యాదు అందగా వారిని రిజెక్ట్ చేస్తున్నట్లు తెలిపారు. దీన్ని గమనించి కలెక్టర్కి ఇస్తేనే, కలెక్టర్ ఆదేశాలు ఇస్తే వీరు ఆపేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, 9న డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు ఎల్బీ స్టేడియంలో ఇచ్చేందుకు విద్యాశాఖ ఏర్పాట్లు. జిల్లాలో ముగిసిన ధృవపత్రాల పరిశీలన 95% మంది హాజరు కావడం అనేది జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే 1:3 నిష్పత్తిలో వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా మీ యొక్క వెరిఫికేషన్ అయినటువంటి అభ్యర్థుల యొక్క డాటా అనేది ఆన్లైన్లో కూడా పంపడం అనేది మొన్నటి నుండి స్టార్ట్ చేశారు. అక్టోబర్ 3, 4 నుండి స్టార్ట్ చేశారు. అక్టోబర్ 4 నుండి స్టార్ట్ చేశారు. అక్టోబర్ 4, 5 అంటే అయిపోయినట్టే ఆన్లైన్లో ఎంట్రీ చేయడం కూడా జరిగింది. ఈ రోజు కల్లా మొత్తానికల్లా కంప్లీట్ అయిపోతుంది. ఆన్లైన్లో మీ యొక్క వెరిఫికేషన్ అయిన అభ్యర్థుల యొక్క డీటెయిల్స్ అన్ని పంపిస్తారు. పంపించిన తర్వాత మీరు 6, 7 రేపు ఈవినింగ్ కల్లా లేకుంటే 8 మార్నింగ్ కల్లా మీ యొక్క 1:1 లిస్ట్ అనేది రావడం అనేది జరుగుతుంది, గమనించండి. ఇక సో మిగతా ఆల్మోస్ట్ అదే న్యూస్ ఉంది. సో మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు దీన్ని. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఒకరికి 2 పోస్టులు, ఇది ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ధృవపత్రాల పరిశీలనకు 24,466 మంది అయితే హాజరు కావడం జరిగింది. ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో భాగంగా ధృవపత్రాల పరిశీలనకు మొత్తం 25,924 మంది అవకాశం కల్పించగా 24,466 మంది అయితే హాజరు కావడం జరిగిందని ఈవి నరసింహారెడ్డి గారు తెలిపారు. 1,458 మంది రాలేదు. వికారాబాద్ జిల్లాలో 923 మందికి 400 మంది, కొత్తగూడెంలో 1018 మందికి 936 మంది, హైదరాబాద్లో 1537 మందికి 1355 మంది హాజరయ్యారు. మంచిర్యాల జిల్లాలో 715 మందికి ఒక్కరు మాత్రమే గైర్హాజరు కావడం అనేది జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన విషయాన్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. మన స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి కోర్టు కేసెస్ ఉండడం ద్వారా ఒక 15 డిస్టిక్లకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. మిగతా 16 జిల్లాలకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పెండింగ్లో ఉంది. దాన్ని మీరు గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఈ స్పెషల్ ఎడ్యుకేషన్లో చూడండి, ఇక్కడ పోస్టులకు 17 జిల్లాలోనే మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. ప్రత్యేక అవసరాల పిల్లలకు బోధించేందుకు ఈసారి 220 ఎస్సీ, 796 ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులకు భర్తీ చేయాల్సి ఉంది. వీటికి టెట్ అవసరం లేదని గత ఏప్రిల్లో 62 మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో 17 జిల్లాల ధృవపత్రాల పరిశీలన చేశామని, 16 జిల్లాల్లో జరగలేదని విద్యాశాఖ వర్గాలు చెప్పారు. అంటే ఇంకా 16 జిల్లాలకు సంబంధించి లిస్టులు అనేది వచ్చేటివి ఉన్నాయి. టీచర్ పోస్టులకు పోటీ పడిన వారిలో అధిక శాతం మంది మహిళలే ఉన్నారు. వివాహం ముందు, తర్వాత వారి ఆధార్ కార్డులు, ఇంటి పేర్లు, ఇతర వివరాలు వేరుగా ఉండడంతో ధృవపత్రాల పరిశీలన సందర్భంగా డిఓలు అభ్యర్థుల భర్తలను పిలిచి వారితో ఆమె తన భర్త అని, అంటే బీసీ రిజర్వేషన్లో వచ్చే పోస్టులన్నీ ఈడబ్ల్యూఎస్కి వెళ్ళిపోయినాయి, అంటే ఆల్రెడీ కట్ అయిపోయినాయి దీంట్లో, లేకుంటే ఇంకెక్కువ పోస్టులు వస్తున్నాయి. దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. రైట్, 20 లక్షలు ఇస్తామని ఇది ఆల్రెడీ చదువుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, జేఎల్ గ్రూప్ 4 ఫలితాలు ఇవ్వండి, టీజీపీఎస్సీ గాంధీ భవన్ ముట్టడి, దసరాలోపే భర్తీ చేయని అభ్యర్థుల డిమాండ్, రెండేళ్లు దాటిన ప్రక్రియలో జాప్యంపై తీవ్ర నిరసన తెలుపుతున్నారు. రైట్, జేఎల్ ఫలితాలు ఎప్పుడో అయిపోయింది వెరిఫికేషన్, గ్రూప్ 4ది ఎప్పుడో వెరిఫికేషన్ అయిపోయింది. సో 1:1 ఇవ్వడానికి ఇంత లేట్ చేస్తున్నారు టీజీపీఎస్సీ వారు. ఇవి జేఎల్ గ్రూప్ 4 ఇంకా ఫస్ట్ ఇంకా ముందే ఇచ్చినట్లయితే డిఎస్సిలో జాబ్ వచ్చిన వాళ్ళు ఇటు వెళ్ళిపోతారు జేఎల్కి, గ్రూప్ 4కి. వాళ్ళకు కూడా మనకు ఆల్రెడీ జేఎల్ వచ్చిన వారు స్కూల్ అసిస్టెంట్లో, ఎస్జిటిలో కొంత చాలామంది ఉన్నారు. గ్రూప్ 4 వచ్చిన వాళ్ళు కూడా ఆ టీచర్ జాబ్లలో ఈ లిస్ట్లో ఉండడం జరిగింది. కాబట్టి ఈ జేఎల్ గ్రూప్ 4 ఫలితాలు 1:1 ఇచ్చినట్లయితే చాలామంది ఎస్జిటిలో సెలెక్ట్ అయిన అభ్యర్థులు గ్రూప్ 4కి వెళ్ళిపోతారు. ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కాబట్టి ప్రమోషన్స్ ఉంటాయని వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జేఎల్ అంటే మంచి పోస్ట్ కాబట్టి అట్లా గ్రీన్ పెన్ ఉంటుంది, గజిస్టేట్ ఉంటుంది కాబట్టి ఇటు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులు, ఈ మన విద్యాశాఖ టీజీపీఎస్సీ ఫస్ట్ ఫలితాలు ఇస్తే చాలా ఇంకా బెటర్గా ఉంటుంది డిఎస్సి అభ్యర్థులకని. సో అవి ఇప్పుడు వచ్చేటట్టు లేవు. సో అభ్యర్థులు అయితే ధర్నా అయితే చేస్తున్నారు ఫలితాలు ఇవ్వాలని. రైట్, ఈరోజు ప్రధాన దినపత్రికలు వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి మిత్రమా. మీకు ఏ అప్డేట్స్ ఉన్నా ఏమున్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందిస్తాం. నేను మీకు మెసేజ్ కూడా చేసే ప్రయత్నం చేస్తున్నాను. మీరే తప్పకుండా మీ యొక్క ఒక్క మిత్రుని కన్నా మీ యొక్క వాట్సాప్ గ్రూప్లో కానీ షేర్ చేసే ప్రయత్నం చేయండి ఈ యొక్క సమాచారాన్ని. అదేవిధంగా మీ యొక్క సపోర్ట్ని అందించాలనుకున్న లైక్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you, thank you so much.